శ్రావణాష్టమి నడిరేయి స్వామి జనించే జగమెల్ల హసించే. శ్రావణాష్టమి నడిరేయి స్వామి జనించే జగమెల్ల హసించే. నందనందనుడై వ్రేపల్లియలోన వసించే యశోదమ్మ తరించే. పూతనాది దానవుల పీచమడంచే ముని గోటితోన గోవర్ధన మెత్తి రక్షించే. కృష్ణ కృష్ణ అనేటువంటి నామాన్ని పలికితే మోక్షం కలుగుతుంది. ఈ లోకంలో జగద్గురు అనేటువంటి పదానికి అర్హత కలిగినటువంటి వ్యక్తి కృష్ణం వందే జగద్గురు. మహానుభావుడు ఆయన యొక్క బాల్య లీలలన్నిటినీ చక్కగా వర్ణించి నవరత్నములతో వర్ణించాడు. అందరూ కూడా రత్నాలంటే బాగా ఇష్టం. ఏ రత్నాన్ని మనం అట్టి పెట్టుకోవాలి అంటే కృష్ణుడు అనేటువంటి అద్భుతమైనటువంటి రత్నాన్ని మీ ఇంటిలో అట్టి పెట్టుకోండి హృదయంలో. సామనిగమజ సుధామయ గాన విచక్షణ గుణశీల దయాళవాలమాం పాలయ సామజవరగమన. అలా ఆ మగవాళ్ళ నడకలు జామరలు వీస్తూ ఉంటే అందంగా, అసలు ఆడవాళ్లే అందంగా నడుస్తారు. ఆడవాళ్ల నడకలని హంసలతో పోలుస్తారు, మగవాళ్ళ నడకని ఏనుగుతోనూ సింహంతోనూ పులితోనూ పోలుస్తారు. సహజంగా ఏనుగుతో ఎక్కువ పోలుస్తారు. త్యాగరాజస్వామి వారు అంటే రాముల వారు వస్తున్నట్ట. రాముల వారు వస్తుంటే చూశాడు ఆయన ఊహలో. ఎలా ఉన్నాడు రాముల వారు? సామజవర గమన, ఏదో కాస్త మృదంగా వాయించు. సామజవర గమన, సామజవర గమన, సామజవర గమన, సామజవర గమన, సాధు హృత్సామజవర గమన, సాధు హృత్సాగసాభ్యపాల కాలాతీత విఖ్యాత సామజవర గమన. ఆ ఆ ఆ
ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు.
దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్తేమో వీడు ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు, హరినామములే హరినామములే అన్ని మంత్రములు, హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనసా, హరి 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 అనవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును. విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడేడి వేదంబులు, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడేడి వేదంబులు. విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువని వెదకవో మనసా, విష్ణువు విష్ణువని వెదకవో మనసా.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.